ప్రస్తుతం ఈ నా వెనుకున్న ఈ కాలువ వచ్చేసేసి బకింగ్హామ్ కెనాల్ అండి. బ్రిటిష్ వాళ్ళ టైంలో ఈ విజయవాడ నుంచి మద్రాసు వెళ్ళడానికి ఏర్పడిన కాలువ ఇది. పంట పొలాలకి పూర్వం మా నాన్నగారు తాతయ్య గారు చెప్పిన ప్రకారం ఇందులో ఇసుక, ఇటుకరాళ్ళు, పడవల పైన లైబ్రరీ, పుస్తకాలని లైబ్రరీ అనేది ఈ కాలువలో అందరికీ చేరవేస్తూ ఉండేవాళ్ళండి. ఒక పుస్తక పడవ లైబ్రరీ అనేది ఒకటి నడుస్తూ ఉండేదని మా తాతగారు నాన్నగారు చెప్పారు. సో అంత చరిత్ర ఉంది ఈ కాలువ కూడా. ఒకప్పుడు ఇక్కడ ఈ కాలువ దాటడానికి మాకు ఏం లేదండి, కాలువ దిగి వెళ్ళాల్సిన పరిస్థితి. ట్రాక్టర్లు ఇవన్నీ కూడా స్టార్టింగ్లో ఒక రేవులో నుంచి దిగి గట్టు మీద నుంచి వస్తూ ఉండేవాళ్ళు. సో తర్వాత మేము ఈ తోములు పెట్టి మట్టేసుకొని ఒక బ్రిడ్జ్ లాగా ఏర్పాటు చేసుకున్నాం రావడానికి. సో ఇక్కడ మాకు ఎక్కువగా వరి, మొక్కజొన్న, మినుములు పండుతూ ఉండేవి. మేజర్గా వరి, తర్వాత ఇప్పుడు మొక్కజొన్న వేస్తున్నారండి. మినుములు తగ్గిపోయినాయి. కారణం ఏంటంటే దానికి వచ్చే తెగులు కానీ ధర కానీ అయి ఉండొచ్చు. సో మేము అవన్నీ చేయలేము. బట్ కౌలుకి ఇచ్చిన పెద్దగా రావట్లేని పొలం నుంచి డైరీ ఫామ్ పెట్టడం స్టార్ట్ అయింది. సో ఇక్కడ ప్రస్తుతానికైతే డైరీ ఫామ్ పెట్టి ఒక హర్యానా గేదెలు తీసుకొచ్చి చేయడం జరుగుతుంది. సూపర్ నాపియర్ గడ్డి అండి మా పొలంలో నాటుకున్నాము. ఇది యాక్చువల్గా ఇది దీనికి ఎకరానికి వచ్చేసి 20 కట్టలు పడుతుందండి. కట్టకు వచ్చేసి 50 కర్రలు. సో మనం ఒక జాన హైట్లో దీన్ని కట్ చేసుకొని ఒక కణుపు భూమిలోకి ఒక కణుపు పైకి అలా నాటుకోవడం జరిగింది వరుసగా దుబ్బుల్లాగా. ఇది పెట్టిన తర్వాత 50 నుంచి 60 డేస్ మధ్యలో ఫస్ట్ కటింగ్ అవుతుందండి. అప్పుడు సరిగ్గా రాదు. సెకండ్ కటింగ్కి మ్యాక్సిమం అంత బాగా దుబ్బు అనేది ముదురుతుంది, గడ్డి కూడా మనకి ఈల్డింగ్ ఎక్కువ వస్తుంది. సో ఇది వన్స్ పెట్టాక ఒక 4-5 ఇయర్స్ మనం మెయింటైన్ చేస్తే జాగ్రత్తగా మంచి దిగుబడి మనం దీని నుంచి పొందొచ్చు. ఇది కాంబినేషన్ ఆఫ్ మొక్కజొన్న అని చెరుకుని అని కృత్రిమంగా తయారు చేసిన విత్తనం అండి ఇది. ఇది సింగపూర్లోనూ మళ్ళీ ఎక్కడ డెవలప్ చేస్తారని నేను విన్నాను. సో దీనివల్ల గ్లూకోజ్ ఎక్కువ ఉంటుంది, ఇందులో ఎనర్జీ ఎక్కువ వస్తుంది, గేదెకి ఎక్కువ పాలు డెవలప్ చేయడానికి ఇందులో మొక్కజొన్నలో ఉన్నంత ప్రోటీన్, కార్బోహైడ్రేట్స్. సో ఒక గేదెకి కావాల్సిన మేజర్ పోషకాలన్నీ కూడా ఈ గడ్డి నుంచి లభిస్తాయండి. సో మనం దానాతో పాటు ఇది అందించినట్టయితే మంచి పాలు, టేస్ట్ అండ్ పాలు సో మనకి జనరేట్ అవుతాయి ఈ గేదెల్లో. సో అందుకని నేను సూపర్ నాపియర్ ఒక 3 ఎకరాలు నాటాను. సూపర్ నాపియర్ అనేది మనం ఎలా అంటే ఒకేసారి నాటుకుంటాం. మొత్తం ఒక ఎకరాన్ని ఒక 30 సెంట్లు 30 సెంట్లు ఒక 10 డేస్ గ్యాప్తో నాటుకున్నట్టయితే మనకేంటంటే ఒక కొంత ఏరియా అయిపోయేసరికి కొంత ఏరియా గ్రో అవుతుంది, పెరుగుతుంది. సో మనం అలా ఫస్ట్ నుంచి చివరికి వెళ్ళేసరికి మొదట కటింగ్ చేసిన అనేది మళ్ళీ అది కటింగ్కి రెడీ అవుతుంది. సో మీరు అలా చూసుకున్నట్టయితే ఇప్పుడు అటు పక్క అంతా ఒక 10 రోజుల క్రితం కట్ చేసాం.
సో అది ఒక 10-15 రోజుల్లో అది కటింగ్ వచ్చేస్తుంది గ్రోత్. ఇప్పుడు ఇది చూసుకుంటే ఒక పక్క ఒక 2 రోజుల క్రితం కట్ చేసింది ఇదంతా. సో ఇలా స్టెప్ బై స్టెప్ ఒక విడతల వారీగా నాటుకున్నట్టయితే మనకి కటింగ్ ఈజీగా ఉంటుంది, ఒక క్లారిటీ ఉంటుంది. నెక్స్ట్ కటింగ్కి ఇది వచ్చేస్తుంది. సో మనకి పశుగ్రాస కొరత అనేది లేకుండా ఒకేసారి నాటేది ఒకేసారి వస్తుంది, గడ్డి ముదిరిపోతుంది. సో గడ్డి ముదిరిన గడ్డి వేస్ట్ ఎక్కువ ఉంటుంది. సో కరెక్ట్ టైమింగ్కి కరెక్ట్గా అది పక్వానికి వచ్చే టైంలో మనం కటింగ్ చేసి గేదెలకు వేసినట్టయితే మనకి ఉపయోగం అనేది ఎక్కువ ఉంటుంది. ముందుగా చెప్తున్నట్టు మాకు ఇక్కడ కరెంటు ఇబ్బంది అనేది ఉందండి. ఇక్కడ కరెంటు మాకు సప్లై లేదు. సో నేను పొలానికి నీళ్ళకి కానీ డైరీలో లైట్లు ఫ్యాన్లకి కానీ సోలార్ వాడటం జరుగుతుంది. ఇది నేను సెకండ్స్లో చిలకలూరిపేట దగ్గర ఒక ఊర్లో కొనుక్కురావడం జరిగింది. ఈ సోలార్ ప్యానల్ అనేది 5 కిలోవాట్ కెపాసిటీ అండి. మనం దీని నుంచి 5000 వాట్లు అనేది కరెంట్ అనేది జనరేట్ అవుతుంది. మనం దీన్ని ఒక 5 HP motor run చేయడానికి సరిపోతుంది మనకి దీని నుంచి వచ్చే కరెంటు. యాక్చువల్గా మా నాలాగా ఇలా పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసి ఒక IT రంగంలో 1 లక్ష వరకు సంపాదిస్తున్న వ్యక్తి మన మూలాలు మరవకుండా మంచి పాలు సొసైటీకి అందియాలన్న ఉద్దేశంతో ఇలా మేము వచ్చి ఇలా ఫార్మింగ్ చేస్తున్నాము. కానీ ఇలాంటి కరెంటు కనుక మాకు ఇంకా గవర్నమెంట్ నుంచి సపోర్ట్ ఇచ్చింది కొంచెం తక్కువ ఖర్చుకి, రైతులకే కాదండి పాడి పరిశ్రమలకు కూడా కరెంట్ అవసరం. ఎందుకంటే వాటర్ కానీ గడ్డికి కానీ అన్ని విధాలుగా కరెంట్ అనేది చాలా అవసరం. అది కనుక మాకు కూడా రైతుల్లాగా ఉచిత కరెంట్ ఇచ్చిన, అసలు ముందు కరెంటు ఫెసిలిటీ అనేది మాకు ప్రొవైడ్ చేసినట్టయితే మేము ఇంకా దీన్ని బాగా డెవలప్ చేస్తున్నాం. ఎందుకంటే జనరేటర్కి డీజిల్కి అనేది ఎక్కువ డబ్బు ఖర్చు అవుతుంది, లాభం అంతా వాటికే ఖర్చు పెట్టాల్సి వస్తుందండి. అదే మా కరెంట్ కానీ ఉండుంటే మేము ఇంకా నాటుకోళ్ళు, మంచి గొర్రెలు ఇవన్నీ, ఎందుకంటే బాయిలర్ తినొద్దని ఇప్పుడు చాలామంది చెబుతున్నారు. సో నాటుకోళ్ళని డెవలప్ చేయడం వల్ల, ఎందుకంటే చిన్న పిల్లలు తినేది పాలు మాంసమే, పొద్దున్నే ప్రతి సండే వాళ్ళు అడిగేది. సో అలాంటివి మనం మంచి ఫుడ్ అందజేయగలిగితే ఇంకా బాగుంటుందని నా ఉద్దేశం. ఎవరైనా కొత్తగా డైరీ ఫామ్ స్టార్ట్ చేద్దాం అన్నప్పుడు వాళ్ళు ఈ 3 నెలలకి మనం ఏదైనా వరిగడ్డి సమకూర్చాలంటే ఖచ్చితంగా వాళ్ళు ఒక 6 నెలల పంట, ఆమె సుమారు ఒక డబల్ 3 నెలలకి 3 నెలలు అన్ని అంత పంట కానీ మనం సేకరించి పెట్టుకోగలిగినప్పుడు మాత్రమే వాళ్ళు వాటికి ఆహార కొరత లేకుండా మనం చూడగలరు. నెక్స్ట్ వరిగడ్డి మనం కొన్న వెంటనే దాన్ని స్టోర్ చేయడం అనేది పెద్ద టాస్క్ అండి. మనం ఎలా స్టోర్ చేయాలి, ఆ గడ్డి తడవకుండా ఎలా స్టోర్ చేయాలి. ఇప్పుడు పొలాల్లో ఫార్మ్స్ ఉన్నప్పుడు పక్కన మొక్కజొన్న పంట అయ్యాక మొక్కజొన్న పొలాన్ని తగలబెడుతుంటారు. సో ఆ నిప్పురాలు వచ్చేసి మన ఇప్పుడు 10 ఎకరాలంటే 1,00,000 రూపాయలు సమానం. ఆ గడ్డిని తగలబడకుండా మనం ఎలా సేవ్ చేసుకోవాలి, ఒకే ఏరియాలో ఉంచినట్టయితే ఏంటంటే ఒక చిన్న మిస్టేక్ వల్ల మొత్తం మనం లాస్ అవ్వాల్సి వస్తుంది. సో దాన్ని మనం డిఫరెంట్ ఏరియాలో స్టోర్ చేసుకొని పెట్టుకున్నట్టయితే బై మిస్టేక్ ఏదైనా ఒక చోట ప్రమాదం జరిగినా మిగిలిన ఏరియాలో మనం సేవ్ అవుతాం. సో ఎందుకంటే ఇప్పుడు వరిగడ్డి అనేది సంవత్సరానికి ఒకసారి పంట వస్తుంది కాబట్టి సంవత్సరం మొత్తం మనం దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. సో అందువల్ల ఇలాంటి చిన్న చిన్న టిప్స్ వల్ల మనం ఎక్కువగా బల్క్లో స్టోర్ చేసుకోవచ్చు, ఎటువంటి కొరత లేకుండా ప్రమాదాలకు గురవ్వకుండా కూడా ఉండొచ్చు. షెడ్ నిర్మాణం గురించి వస్తే ఈ షెడ్ పొడుగు మొత్తం 100 అడుగులండి. మనం 25 అడుగులు వెడల్పు పెట్టడం జరిగింది. దీనికి చుట్టూ ఒక అడుగు తిరగడానికి మనం వాకింగ్ ట్రాక్ లాగా పెట్టాం అబ్జర్వ్ చేయడానికి. 4 అడుగులు వెడల్పు దానా గట్టు పెట్టడం జరిగింది. గేదెకి అటు 10 అడుగులు ఇటు 10 అడుగులు వదలడం జరిగింది. ఈ చలి ఎండ చల్లగాలుల నుంచి కాపాడడం కోసం వాటికి ఒక సైడ్ మొత్తం గ్రీన్ మ్యాట్తో క్లోజ్ చేసాము. ఎందుకంటే పక్కన పొలాలకి పురుగు మందు కొట్టినప్పుడు కానీ వాటి నుంచి వచ్చే విషవాయువుల వల్ల మన గేదెలకి ఎటువంటి జరగకుండా అటువైపు నేను గ్రీన్ మ్యాట్తో క్లోజ్ చేయడం జరిగింది. సో దోమల నుంచి కాపాడడానికి మిగతా 3 సైడ్లు ఆపాము. ఎందుకంటే ఇటువైపు 3 సైడ్లు అంతా మన పొలాలు కాబట్టి మనం ఇటు పురుగు మందులు వాడడం కాబట్టి మేజర్ ఆ సైడ్ నుంచి వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి మనం ఆ సైడ్ గ్రీన్ మ్యాట్తో క్లోజ్ చేయడం జరిగింది. మనకి బోర్ వాటరు, కాలువ వాటర్ని మనం స్టోర్ చేసుకుంటామని డ్రింకింగ్ పర్పస్ కానీ మనం మడ్డన్నం వండడానికి కానీ ఈ సిమెంట్ తొట్టులోని మనం నిల్వ చేసుకుంటాం. ఇవి ఎప్పటికప్పుడు మనం బ్లీచింగ్తో శుభ్రంగా కడుక్కొని వారానికి ఒకసారి నీళ్ళు అనేది స్టోర్ చేసుకుంటాం. ఎటువంటి నీళ్ళు అనేది నిల్వ ఉండకుండా, దోమలు పెరగకుండా, బ్యాక్టీరియా పెరగకుండా మేము చూసుకుంటున్నాం. సో మేజర్ ఇవి పాల క్యాన్లు కడగడానికి కానీ ఎప్పుడైనా ప్రతిసారి మనం మోటార్ ఆన్ చేయకుండా స్టోరేజ్ కోసం దీన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మధ్యాహ్నం కూడా మేము ఇక్కడే వండుతామండి, బీహార్ వాళ్ళు వండుతారు. మొక్కజొన్న, సజ్జలు, జొన్నలు. సో ఈ ఏదో ఒక 2 ఐటమ్స్ని తక్కువగా ఉన్న వాటిని మనం నానబెట్టుకొని వండటం జరుగుతుంది. ఇప్పుడు ఈ దానాలో వచ్చేసి మనం మినపనున్న, పత్తి చెక్క, మిక్చర్, గోద్రేజ్ వాళ్ళది మిక్చర్ వాడుతున్నాం అండి, మినరల్ మిక్చర్. సో దీనివల్ల మనకి పత్తి చెక్కలో ఆయిల్ కేక్ అనేది ఉంటుంది, మినపనలో పిండి పదార్థం ఉంటుంది, దానికి తోడు ఐరన్ కూడా కంటెంట్ ఉంటుంది మినుములో. ఈ మిక్చర్లో వచ్చేసి మినరల్ మిక్చరు, బెల్లం ఇవన్నీ కలిసి ఉంటాయి, మొక్కజొన్న, ఇవన్నీ మనం అన్ని రకాల fibre, protein, oil, fats ఇవన్నీ మనం వీటన్నిటికీ సమపాలలో అందించడం జరుగుతుంది. సో మనం చిన్న చిన్న దూడలకు కూడా ఒక పావు కేజీ నుంచి వాటి సైజుని ప్రకారం పెద్దవాటికి హాఫ్ కేజీ దానా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే వీటికి ఇప్పటి నుంచి అలవాటు చేస్తే మనకి తక్కువ సమయంలోనే అవి మనకి చేతికి అంది గ్రోత్ అనేది బాగా ఉంటుంది. సో ఇవన్నీ మా ఫామ్లో పెరిగిన ఆడదూడలు అండి, మొత్తం 11 ఉన్నాయి. సో ఇవి కొత్త అండి, వీటిలో 2 ఆడదూడలు దున్నలు ఉన్నాయండి. అది మా ఫామ్లో పుట్టిందన్న. సో మేము దాన్ని మా బ్రీడింగ్ కోసం నమస్తే. మనం గేదెలు కడిగిన నీళ్ళు కానీ, క్యాన్లు కడిగిన నీళ్ళు కానీ ఈ మొత్తం మన ఈ కాలం నుంచి వెళ్ళటం జరుగుతుందండి. ఇవన్నీ ఇలా మేము కాలా చేస్తాం. పొలం గడ్డికి వెళ్ళిపోతుంది. ఈ మొత్తం పేడ మనం ఎప్పటికప్పుడు సపరేట్ చేసి ఓన్లీ వాడిన నీళ్లు మాత్రమే మనం వీటికి వదలటం జరుగుతుందండి. సో యూరియా అనేది ఎటువంటిది వాడుకోకుండా పేడ నీళ్ళు ఇవ్వడం వల్ల గడ్డి కూడా చాలా పచ్చగా ఉంది చూడండి. సో వాటి గ్రోత్ కూడా చాలా ఫాస్ట్గా ఉంది. మేము ఒక సైడ్ నుంచి కట్ చేస్తున్నాం, ఒక సైడ్ నుంచి పెరిగిపోతుంది. సో దీనికి దీనికి ఒక వారమే డిఫరెన్స్ కటింగ్ చేసి వారానికి గ్రోత్ చూడండి ఎంత పెరిగింది. సో మనం ఈ పేడ నీళ్ళు వాడుకోవడం వల్ల ఆర్గానిక్గా ఉంటుంది, గ్రోత్ ఫాస్ట్ ఉంటుంది, మొక్క కూడా హెల్తీగా ఉంటుంది. మనకి ఉదయం సాయంత్రం కలిపి రోజు మొత్తం మీద ఒక 75 నుంచి 80 లీటర్ల పాలు వస్తున్నాయండి. మార్నింగ్ ఒక 40 లీటర్లు, సాయంత్రం ఒక 37, 38 లీటర్లు అనేది వస్తూ ఉంటాయి. అంటే రోజు కొంచెం అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయి. యావరేజ్గా అయితే మనకు రోజుకి 75 నుంచి 80 లీటర్ల వరకు మనకి మిల్క్ ప్రొడక్షన్ అనేది జరుగుతుంది ఇప్పుడు ప్రస్తుతం మన ఫామ్లో. మా ఆర్ఎల్ డైరీ ఫామ్లో ఈ గేదెల సెలెక్షన్ అనేది ఎలా జరిగిందంటే, అంటే నాకు అంత అనుభవం లేదు ఈ 2 ఏళ్ళలో. నాకు తెలిసినవి నా తీసుకొచ్చిన తర్వాత నేను వాటిని అబ్జర్వ్ చేయడం, గమనించడం, ఏది ఎక్కువ పాలిస్తుంది, ఏ క్యారెక్టరిస్టిక్స్ అంటే ఎటువంటి గుణాలు ఉన్న గేదెలు ఎంతకాలం పాలిస్తున్నాయి, అవి ప్రెగ్నెన్సీ ఎలా త్వరగా అవుతున్నాయి, వాటి హెల్త్ ఎలా ఉంటుంది, సో అవన్నీ కూడా నేను అబ్జర్వ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇది వచ్చేసి రాజమండ్రిలో నేను కొన్నానండి, గ్రేడెడ్ ముర్రా. ఇది టైం టు టైం ప్రెగ్నెన్సీ అవుతాయండి. వీటి హెల్త్ ఇష్యూస్ అనేవి చాలా తక్కువ. వీటి చూసుకుంటే హైట్, లెంత్ మరి హర్యానా సైజ్ ఉండవు కానీ బెటర్గానే ఉంటాయి. అంటే కొమ్ము కూడా అన్ని రింగు అన్ని హర్యానా గేదెలాగే ఉంటాయి. బట్ కానీ వీటి మొహం కొంచెం లావుగా ఉంటుంది, మెడ అనేది అంత పొడుగు ఉండదు. సో నెక్స్ట్ వీటి అడ్డర్ కూడా కొంచెం కంపేర్ టు హర్యానా గేదెలు తక్కువగానే ఉంటాయి. 7-8 గేదెలు అనేవి హర్యానా నుంచి తీసుకోవడం జరిగిందండి. ఇవి మంచి క్వాలిటీ గేదెలు, హైటు వెయిటు, వీటి మిల్కింగ్ కెపాసిటీ కూడా పూటకి 7 నుంచి 8 లీటర్లు, 6 లీటర్, యావరేజ్గా 7 లీటర్లు ఉంది అన్నిటికీ. సో వీటి ధరలు వచ్చేసి 1,50,000 నుంచి 1,80,000 మధ్యలో నేను తీసుకురావడం జరిగిందండి. అంటే 1,40,000 కూడా దొరికే ఉన్నాయి. సో మనం వెళ్ళిన టైం ఒకసారి సమ్మర్ టైంలో వెళ్తే ఎక్కువ రేట్లు ఉండటం జరుగుతుంది, ట్రాన్స్పోర్ట్ కానీ. కరోనా టైంలో డీజిల్ రేట్ పెరగడం, అప్పుడు ట్రాన్స్పోర్ట్ కూడా చాలా ఎక్కువ ఖర్చు అయింది. మేబీ ఇప్పుడు ధరలు తగ్గి ఉండొచ్చు. సో అప్పుడు నాకు 1,50,000 నుంచి 1,75,000-80 వరకు పడిందండి. చూస్తున్న ఈ గేదెల కింద మీరు అబ్జర్వ్ చేస్తుంటే మ్యాట్ వేయడం జరిగిందండి. ఆ మ్యాట్ మనం హర్యానా నుంచి గేదెల పడితే తీసుకొచ్చాము. ఇవి ఉండటం వల్ల ఏంటంటే వీటికి కాళ్ళు స్లిప్ అవ్వకుండా ఉంటాయి, ఒక టెంపరేచర్ అనేది మెయింటైన్ అవుతూ ఉంటుంది, ఫ్లోర్ అనేది బేస్డ్ ఆన్ బయట వెదరు చల్లగా వేడిగా మారుతూ ఉంటుంది. ఈ మ్యాట్ వేయడం వల్ల వాటికి కొంచెం కంఫర్ట్ ఉంటుంది. టెంపరేచర్ కూడా బాడీ నుంచి ఫ్లోర్కి, ఫ్లోర్ నుంచి బాడీకి అబ్జర్వ్ అవ్వకుండా మధ్యలో ఇది ఇన్సులేటర్ లాగా వర్క్ అవుతూ ఉంటుంది. పేడ తీయడానికి కూడా మన క్లీనింగ్ కూడా అనువుగా ఉంటుంది. ఎందుకంటే ఫ్లోరింగ్ మీద పేడ ఎక్కువసేపు యూరిన్ ఉండటం వల్ల ఫ్లోరింగ్ మీద మనకి పెచ్చులు ఊడిపోయి అక్కడ నీళ్ళు నిలబడి సో బ్యాక్టీరియా పెరిగి ఇన్ఫెక్షన్ గురయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో మ్యాట్ అనేది వీటన్నిటి నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది. మనం ఇంత ఖర్చు పెట్టుకున్నప్పుడు ఒక 3000 రూపాయలు పెట్టి మ్యాట్ కొని వాటికి వేయటం వల్ల మన అనేక రోగాలు నివారించవచ్చు. దానివల్ల మనకి చాలా వరకు డబ్బు సేవ్ అవుతుంది.